కావలి చరిత్రలో 30,000 ఓట్ల మెజారిటీతో ఎమ్మెల్యేగా కావ్య కృష్ణారెడ్డి గెలిచిన సందర్భంగా తెదేపా సీనియర్ నాయకులు బొట్లగుంట శ్రీహరినాయుడు ఆధ్వర్యంలో తన నివాసంలో బాణాసంచలతో కేక్ను కట్ చేసి సంబరాలు చేసుకున్నారు. బోట్లగుంట శ్రీహరినాయుడు మీడియాతో మాట్లాడుతూ తన రాజకీయ ప్రస్థానంలో కావలి నియోజకవర్గంలో 30,000 ఓట్ల మెజారిటీ రావడం చాలా ఆనందంగా ఉందని అన్నారు. తెలుగుదేశం పార్టీ నెల్లూరు జిల్లా క్లీన్ స్వీప్తో కైవసం చేసుకుందని చెప్పారు. వారి వెంట నాయకులు, కార్యకర్తలు ఉన్నారు.
ఈరోజు మన ఆంధ్ర రాష్ట్ర చరిత్రలో మరి ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారి కూటమి, మరి బీజేపీ, జనసేన, తెలుగుదేశం కూటమికి 160 సీట్లు రావటం చరిత్రలో నాకు నేను 1967 నుంచి రాజకీయాల్లో ఉండా, నేను చూడలా వినలా. అట్టనే కావలి చరిత్రలో కూడా కావ్య కృష్ణారెడ్డి 30,000 పైచిలుకుతో గెలవడం ఎంతో ఆనందంగా ఉంది. ఇటువంటి రాజకీయ సునామీని నేను ఎప్పుడు చూడలేదని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. మరి నెల్లూరు జిల్లాలో పోయినసారి ఏ రకంగా అయితే సునామీగా పోయిందో ఈసారి మొత్తం సీట్లన్నీ తెలుగుదేశానికి రావటం పెద్ద ఆనందదాయకం. మరి 10కి 10 సీట్లు నెల్లూరు జిల్లా తెలుగుదేశం కైవసం చేసుకోవటం కూడా జరిగింది. అయితే ఈ 5 సంవత్సరాల నుంచి మనం కార్యకర్తలు కానీ నాయకులు కానీ ఎన్ని కష్టాలు అనుభవించామో వైసీపీ పరిపాలన టైంలో, మరి ఎన్ని ఇబ్బందులు. నాకైతే నన్ను టార్గెట్ చేసి కావలి నియోజకవర్గంలో చాలా ఇబ్బందులు పెట్టారు. ఎన్టీఆర్ బొమ్మను తీసేయటం, మరి నా ఇంటి ముందు గోడలు పగలగొట్టడం, నా ఇంటి ముందు ఉన్న రూమును పగలగొట్టడం, మాకు 7 ఎకరాలు గ్రామానికి సంబంధించినటువంటి స్థలం ఉంటే దాన్ని నేను హైకోర్టులో స్టే తెచ్చుకున్నా కానీ మళ్ళీ రోడ్లు వేసి మళ్ళీ లేఅవుట్ చేయడానికి ప్రయత్నం చేస్తే నేను కంటెంప్ట్ కేసి కంటెంప్ట్లో కూడా మనం విజయం సాధించడం కూడా జరిగింది. ఈ ప్రభుత్వం ఎప్పుడు పోద్దా, ఎప్పుడు ఎలక్షన్ వస్తుందా అన్నటువంటి సందర్భంలో ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా ఎంతో ఉత్కంఠంతో ఎదురు చూస్తున్న తరుణంలో నిన్న జరిగినటువంటి ఎన్నికల్లో ఈరోజు 4వ తేదీ కౌంటింగ్ రావటం, కౌంటింగ్లో రాష్ట్ర వ్యాప్తంగా కూడా తెలుగుదేశం వేల మెజార్టీ 30, 40, 50, 60, 70 వేలు మెజార్టీతో ఎప్పుడూ లేని విధంగా ఒక ప్రజా సునామీ ఈ రాష్ట్రానికి తెలుగుదేశం ఒక ఆదర్శం కావాలి. చంద్రబాబు నాయకత్వం అయితేనే రాష్ట్రం బాగుపడుద్దని రాష్ట్ర ప్రజలందరూ కూడా ఆశించి దాని మీదట ఈ మెజార్టీని ఇవ్వటం కూడా జరిగింది. కాబట్టి ఈ రాష్ట్ర ప్రజలందరికీ చంద్రబాబు నాయుడు గారి తరఫున ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేస్తున్నాను.